వృక్షో రక్షతి రక్షిత అనే సందేశంతో తెలంగాణ గ్రామీణ నేపథ్యంలో రూపొందిన చిత్రం కలివివనం. ఫోక్ సాంగ్స్ తో పాపులర్ అయిన యూట్యూబర్ నాగదుర్గ ఇందులో లీడ్ రోల్ చేశారు. రఘుబాబు, సమెట గాంధీ, విజయలక్ష్మి, సత్యనారాయణ, సతీష్, శ్రీచరణ్, అశోక్ తదితరులు కీలక పాత్రలు పోషించారు. రాజ్ నరేంద్ర దర్శకత్వంలో మల్లికార్జున్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి నిర్మించారు. రీసెంట్ గా సినిమా రిలీజ్ అయింది. అండ్ రిలీజ్ కి ముందు గ్రాండ్ గా ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు.
చాలా ప్రీ రిలీజ్ ఈవెంట్స్కి అటెండ్ అవుతుంటాము అందరం కూడా. కానీ ఇది ఒక ప్రత్యేకమైన ప్రీ రిలీజ్ ఈవెంట్. ఎందుకు ప్రత్యేకం అన్నానంటే, దీనికి ప్రొడ్యూసర్స్ శ్రీ మల్లికార్జున రెడ్డి గారు కావచ్చు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, ఇంతకుముందు సినిమా ఫీల్డ్కి టచ్ చేయలేదు వాళ్ళు, వాళ్ళ వ్యాపారాలు వేరు. అలాగే మన డైరెక్టర్ గారు రాజ నరేంద్ర గారు, ఆయన వ్యాపారం వేరు, ఆయన ఫీల్డ్ వేరు. సినిమా పేరు కలివి వనం, పూర్తిగా ఎన్విరాన్మెంటల్ బేస్డ్ సినిమా. మీరు ఇంతకుముందు చూశారు, సాంగ్స్ కూడా చూశారు, ఎక్స్ట్రాడినరీగా సాంగ్స్, ఎంత బ్యూటిఫుల్ మ్యూజిక్. మదీన్ గారు హ్యాట్స్ ఆఫ్, నిజంగా చాలా గొప్పగా ఉన్నాయి సాంగ్స్ అండి.
జనం ఆదరిస్తే నిజంగా ఏడుంటాం అనేది దీంతో ప్రూవ్ అయింది. మన ఫస్ట్ చెప్పుకోవాల్సింది డైరెక్టర్ గురించి. ఈ డైరెక్టర్కు ఒక ఆలోచన వచ్చి ప్రొడ్యూసర్ని వెతుక్కొని మమ్మల్ని అందరినీ సెలెక్ట్ చేసుకొని అట్లా స్క్రీన్ మీద పెట్టేసరికి అది ఎట్లుంది ఇప్పుడు? లడ్డూలాగా ఉంది. కమ్మ ఉందా లేదా? చూస్తుంటే ఎట్లుంది? నిండుగుందా? అది కావాల్సింది. అది వెనకాల ఎంత కష్టం ఉంది ఆయనకే తెలుసు. కానీ కష్టం ఏమన్నా కనపడిందా తెర మీద? అదే డైరెక్టర్, అదే టెక్నీషియన్స్. ముందుగా అలా టెక్నీషియన్స్ గురించే చెప్పాలి. అట్లా హోల్డ్ చేయగలిగిండు, అట్లా మళ్ళా చూడబుద్ధి అవుతుంది మళ్ళా మళ్ళా. అది దానికి రీజన్ మన మదిన్ తమ్ముడు. ఒక బంగారు పంజరంలో బంధించుకొని వీళ్ళు, ఏసీ ఉంటుంది, లైట్లు ఉంటాయి, తినడానికి ఉంటుంది, కానీ బంధించుకుంటారు. మనలాగా బజార్లో పడి టీ స్టాల్లో తిరగడానికి లేదు. రోజులు రోజులు నెల నెలలు ఒక దగ్గర బంధించుకొని పనిచేస్తారు. గ్రేట్ తమ్ముడు.
డిజిటల్ మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా మిత్రులకు, సోషల్ మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే వేదిక ముందు వేదిక మీద ఉన్న ప్రముఖులకు, వేదిక ముందు కూర్చున్న కళాభిమానులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
Kalivi Vanam సినిమా అద్భుతమైన సృష్టి. ఆ సృష్టికర్త మా దర్శకులు రాజ్ నరేంద్ర గారు. రాజ్ నరేంద్ర గారు అంతకుముందు నాకు తెలియదండి. ఒకరోజు నాకు ఫోన్ చేసి ఒకసారి ఆఫీస్కి వస్తారని ఆఫీస్ లొకేషన్ పెడితే వెళ్ళాను నేను. నాకు కథ వినిపించారు. మీ రాజన్న సినిమా చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను. ఆ క్యారెక్టర్ లాంటి క్యారెక్టరే, అంతకంటే ఇంకా మంచి క్యారెక్టర్ ఇది, మీరు తప్పకుండా చేయాలని చెప్పి కథ చెప్పడం జరిగింది. కథ చాలా బాగుంది. ఒక ముఖ్యమైన పాత్ర, భూమయ్య పాత్ర నాది. సరే, బడ్జెట్ చాలా చిన్న బడ్జెట్ అని చెప్పి ఆయన ఒక ఫిగర్ చెప్పారు. సరే, నేను ఆలోచించి చెప్తాను సార్ అని చెప్పి వెళ్ళిపోయా నేను. రాత్రి అంతా ఆలోచించా, నాకు డబ్బు ముఖ్యమా సినిమా ముఖ్యమా అని. సినిమానే ముఖ్యం అనిపించింది నాకు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ఇక్కడ ఉన్న మీడియా, ప్రెస్ మిత్రులందరికీ, పీపుల్ అందరికీ ధన్యవాదాలు. మీరందరూ ఈ మూవీని మీ భుజాలపైన ఎంత మోస్తున్నారో మేము విట్నెస్ చేశాము. మీరందరు ఇక్కడ మీ ప్రజెన్స్ మాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. So I'm very much thankful మీరందరూ ఇక్కడ ఉన్నందుకు. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి, ఆ, ఈ ప్రోగ్రామ్కి వచ్చి మమ్మల్ని బ్లెస్ చేస్తున్న అందరికీ thank you అండి. Thank you so much. Movie గురించి మీరు ఇంతమంది మాటల్లో విన్నారు. ఆ, ఒక చిన్న క్వశ్చన్ నేనే అడుగుతాను. మీకు మా మూవీ ఏం జాన్రా అని అనిపిస్తుంది? ఎలాంటి జాన్రా అని అనిపిస్తుంది?
రాజనరేంద్ర అన్న కలివివనం అనే ఒక సినిమా తీస్తున్నప్పుడే నాకు ఒక నేను కనెక్ట్ అయిపోయాను ఆ సినిమాకి. ఎందుకంటే నాకు దాదాపు ఇరవై ఏళ్ళు అయింది ఇండస్ట్రీకి వచ్చి. రకరకాల యుద్ధాలు, రకరకాల అవమానాలు, రకరకాల డిస్ డిప్రెషన్లు, విజయాలు, లేస్తుంటాం పడుతుంటాం, ఒక్కొక్క మనిషితో ఒక్కొక్క అనుభవం మనకు ఎదురవుతుంటే నాకు ఎప్పుడు అనిపిస్తూ ఉండేది, ఏదైనా అడవికి వెళ్ళి హాయిగా బతకొచ్చు మనం, అడవుల్లో మనుషుల మధ్య బతకడం కంటే అడవిలో బతకడం ఇష్టం నాకు ఎప్పుడు. ఎప్పుడైనా బాగా డబ్బులు వచ్చిన తర్వాత, నేను అనుకున్నవన్నీ సాధించిన తర్వాత ఏదైనా అడవిలోకి వెళ్ళి హాయిగా ఒక మంచి ఫామ్ హౌస్ కట్టుకుని బతకాలనే ఒక థాట్ ఉంటుంది నాకు ఎప్పుడు. ఎందుకంటే అడవిలో పులి ఎదురైతే ఇది మనల్ని కరుస్తుంది, ఇది మనల్ని చంపేస్తుంది అని మనకు తెలిసిపోద్ది. సింహం ఎదురైనా తెలిసిపోతుంది. లేకపోతే మంచి మంచి రామచిలుకలు ఇలాంటి అందమైన చిన్న చిన్న ఏమైనా అంశాలు గింసలు ఉంటే వాటితో మనం హాయిగా చెలిమి చేయొచ్చు అని మనకు వాటి మనస్తత్వాలు తెలిసిపోతాయి.
హలో, మా బాబన్న ఎప్పుడు మేము వాస్తవంగా మీ మీ ఇద్దరం కలిసి మూడు సినిమాలు చేసినాము కాంబినేషను. లాస్ట్ శ్రీహరి గారి సినిమా చేశాం సార్, బాబు గారితో చేశాను నేను. సో ఆయన ఏ స్టేజ్ మీద ఎప్పుడు కూడా మాట్లాడేది లేదు, అందుకే ఆయన పేరు నేను రాసివ్వలేదు కూడా.
అండ్ అందరికీ నిజంగా పిలవగానే వచ్చేసినటువంటి మా సినిమాలో నటించిన కలివివనం ఆర్టిస్టులు రఘుబాబు గారు అండ్ సమ్మెట గాంధీ గారు, బిత్తిరి సత్తి గారు, నాగదుర్గ గారు and technicians Madeen S K and G L Babu గారు, రత్నాకర్ రెడ్డి గారు, అశోక్ భోగే, చరణ్ వారియర్ అండ్ మా సతీష్ అడ్లా మా అన్న అండ్ పిల్లలు, ముఖ్యంగా పిల్లలు పంచభూతాలు లాంటి ఐదుగురు పిల్లలు, అందరికీ పేరు పేరున ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఎవరినైనా పేరు పలకకపోయి ఉంటే క్షమించండి. Thank you.